Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలోని నాంపల్లి గ్రామంలో శ్రీ గణపతి నాగదేవత విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవానికి అంకురార్పణ చేశారు. ముందుగా గణపతి పూజతో ప్రారంభించారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పి మోహన్ నాయుడు కుమారుడు పి సునీల్ వారి ధర్మపత్ని ప్రియాంక కుటుంబ సభ్యులచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలూరు భారతమ్మ, పండిత ఆంజనేయ శర్మ వారి కుమారుడు నిరంజన్ శర్మ, భక్తవత్సల శర్మ, పద్మా నయన, తారక రామ శర్మ, మాజీ సర్పంచ్ సుబ్రహ్మణ్యం నాయుడు, సర్పంచ్ స్వర్ణ, గురప్ప నాయుడు, మోహన్ నాయుడు, సుమన, భాస్కర్ నాయుడు, భారతి, సుప్రియ, మాజీ vice MPP Dhanunjaya Naidu, Gopal Shetty, Subrahmanyam Naidu, Nagaraju Naidu, Bujji, B Venkataratnam, B Lavakumar, Sudhakar Naidu, Purushottam, Ramesh Naidu, B Nagaraju Naidu తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ దైవ కార్యం మన గ్రామం తరఫున అందరూ చేరి దిగ్విజయంగా నెరవేరుస్తూ ఉన్నాము. ఇది మన గ్రామానికి చాలా శుభసూచకమైనటువంటి విషయము. దీనికి సహకరించినటువంటి గ్రామస్తులకు, పురోహితులకు అందరికీ నా నమస్కారం.
మహాభక్తులారా, ఈనాడు ఈ యొక్క నాంపల్లి గ్రామంలో భక్తులందరి సహాయ సహకారంతోనూ మరి దాతలతోనూ అందరి చేత వరసిద్ధి వినాయక స్వామి తర్వాత నాగదేవత ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవం దిగ్విజయంగా మీ అందరితో సహాయ సహకారంతో 3 రోజులు జరుగుతుంది. ఈరోజు గణపతి ప్రార్థన, వాస్తు పూజ మాత్రం జరిగింది. చాలా విశేషమైన కార్యక్రమం ఇది. ఈ దాతలు కూడా లోక కళ్యాణార్థం చేస్తూ ఉన్నారు. చాలా విశేషమైంది. అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవాన్ని దిగ్విజయంగా నెరవేర్చి ఆ యొక్క వరసిద్ధి మహాగణాధిపతి నాగదేవత కృపకు పాత్రలు కావాలని మరి మరి ప్రార్థిస్తున్నాము. ఓం నమో
ఆ స్వామి వారి యొక్క కృపకు పాత్రలని మనం చేస్తున్నాము. ఇప్పుడు వాస్తు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు కార్యక్రమాలు ఏం పెద్దగా ఉండవు. గణపతి ప్రార్థన, వాస్తు వాహనము, ఇది మాత్రం.
ఆ గుడికి నాలుగు మూలలు పెట్టాను ముద్దలు అయిపోయిన తర్వాత.